హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. కూర పెండలం ఎండు నెత్తళ్ళు మసాలా కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇంకో నెత్తళ్ళు, ఇది కూర పెండలం. చాలా బాగుంటుందండి కూర. కూర పెండలం నెత్తళ్ళ కూర వండుకున్నారండి. ఇదిగోండి కూర పెండలం నెత్తళ్ళు. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. నెత్తళ్ళు శుభ్రంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కున్నానండి. ఇవి ఇసుకలేని నెత్తళ్ళేనండి. ఇది వరకంటే ఇసుకుండే కానీ ఇప్పుడు ఇసుక లేకుండా వస్తున్నాయి. వేడెక్కింది. ఒక 3 స్పూన్లు ఆయిల్. నూనె వేడెక్కింది కదండి, నెత్తళ్ళు వేపుకోవాలి. ముందు నెత్తళ్ళు వేపుకుని తీసుకోవాలి. రెండు పచ్చితోడు ముక్కలు ఉన్నాయండి, వేసేసాయి కలపండి. నెత్తళ్ళు వేయండి, తీసేస్తాను. నూనె సరిపోద్దండి. నూనె ఉంది కదా, ఈ నూనెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కూర సరిపడా ఉప్పు వేసేస్తాను. కొంచెం తగ్గించి వేసుకోవాలండి, ఎందుకంటే నెత్తళ్ళు ఎండు నెత్తళ్ళు కదా, అందులో కొంచెం ఉప్పు ఉంటుంది. అందుకని కొంచెం తగ్గించి వేసుకుని మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగాలి. వేగింది కదా, కూరపెండ ముక్కలు వేసుకోవాలి. బేనే ఉడికిపోద్దండి కూర. ఇందులోనే పచ్చిమిరపకాయలు మనం రెండు వేసుకున్నాం కదా, ఒక స్పూన్ కారం, స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా పొడి. మనం ముందుగా వేయించుకున్నాం కదా నెత్తళ్ళు, ఇవి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక నిమిషం మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గాక అప్పుడు వాటర్ వేసుకోవచ్చు. ఉప్పు, కారం, మసాలా అన్నీ ముక్కలు పట్టాయి కదా, ఇందులో వాటర్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి దాటున్నాం కదా పేస్ట్, ఆ జాగ్రత్తగా వేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికితే రెడీ అయిపోద్ది కూర పెండలం ఎండు నెత్తళ్ళ కూర. చూద్దామండి మూత తీసి. అయిపోయింది కూర. గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, చాలా బాగా వాసన వస్తుంది, బాగుంటుంది కూర. ముక్క నొక్కి చూద్దామా? ఉడికిపోయిందండి, సరే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్, ఇలా ఉంటే కొంచెం తోడిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కూర పెండలం నెత్తళ్ళు మసాలా కర్రీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.